ఆ గట్టలా ఇట్లా వంగుకుంటారు, నిలబడుకుంటా తిరుక్కుంటారేమో అప్పుడు మనం గమనించాం సార్. అంతలో ఒక మనకు రైతు అంటే ఒక అతను పెద్ద మనిషి వచ్చి అప్పుడు వాళ్ళు మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే సార్ ఇట్లా గుడ్డలు ఇట్లా ఇట్లా వేసుకొని దుశాలు ఇట్లా చుట్టుకొని కట్టెలకు అటు ఇటు పోయేటప్పుడు వచ్చేసారు. అంతలో ఒక పెద్ద మనిషి మనకు దగ్గరకు వచ్చాడు. వచ్చి ఇట్లా వాళ్ళని పట్టుకొని బాగా అసలు వాళ్ళకి పానం ఉన్నదో లేదో కూడా తెలియదు, గుంజుకొని అయితే వస్తున్నారు అని అన్నాడు సార్. అంతే మనకు కూడా మేము కనబడుతున్నారు, వాళ్ళు అక్కడక్కడ తిరిగినట్టు కనబడుతున్నారు. మమ్మల్ని వాళ్ళు చూడలే, మేము చూసినాం. సరే ఎట్లాగ ఏం చేయలేము కదా సార్, మేము వచ్చింది ఐదుగురం ఆడవారం, ఇద్దరు వస్తే వీళ్ళు సీలేరు, వాళ్ళు సాయుధంగా లేరు. సరే ఏం చేస్తామని చెప్పి మేము బ్యాకప్ అయ్యి మళ్ళీ దళం ఏపిడి దగ్గరికి వెళ్ళిపోయాం సార్. ఇట్లా వచ్చింది అనుకోగానే ఇక వీళ్ళని బాగా తిప్పి తిప్పి చంపేశారు సార్ ఇద్దరిని, సమ్మక్కని సారక్కని.
మీరు అడవిలో ఉన్న టైంలో పోలీసులతో కోంబింగ్లు, వాళ్ళతో దాడులు ఏం జరిగాయా?
జరిగాయి సార్. మాది
మీకు బాగా గుర్తుండిపో ఒకటి చెప్పండి.
మోదేడు కనుకున్నారు సార్.
అంటే అందులోంచి మీరు తప్పించుకున్నారు.
తప్పించుకున్నా అంటే కనుకునూరులో మీకు తెలిసి ఉంటుంది, నాకు డేట్ గుర్తులేదు కానీ సార్, పెద్ద ఎత్తున దాడి జరిగింది. అప్పుడు ప్లాటూన్లో 9 మంది చనిపోయారు సార్. పెద్ద పెద్ద నాయకులు ప్లాటూన్లో చనిపోయారు వాళ్ళు. 9 మంది బయటికి రాలి. అప్పుడు ఏంటంటే సార్ అక్కడ కూడా క్యాంపు సార్, పెద్ద ఎత్తు క్యాంప్ వేసారు. ఒక 100 మంది అట్లా ఉంటారు, అంత అగ్ర నాయకులు ఉండే, జంపన్న కావచ్చు, అప్పుడు ఆర్కెన్న కావచ్చు, వాళ్ళందరూ ఉండే. అయితే ఆ క్రమంలో సార్ మాది ఏ సెక్షన్, ప్లాట్ని ఏ సెక్షన్. మేము ఏం చేయాలంటే సార్ బయటికి పోవాలి, ఏపీట్లో చూసుకురావాలి, దీనికి సామాగ్రి ఇవి పట్టుకురావాలి, దళానికి మనం అంటే కోట పెద్ద పెద్దగా తేవాలి, చిన్న చిన్నది తెస్తే సరిపోదు సార్. ఇక మేము ఊరికే రౌండ్ అప్ చేసుకుంటూనే ఉండేది. కానీ అది ఎప్పుడు కనిపెట్టారో తెలియదు సార్ పోలీసు వాళ్ళు. వాళ్ళు పెద్ద ఎత్తున చేశారు సార్. అది మామూలు అంటే పెద్ద దాడి, మీకు వస్తుందో రాదో కూడా తెలియదు కానీ. అయితే ఇక మేము బయటికి వెళ్ళిపోయినాం సార్. మేము అప్పుడు అంబడిపల్లికి వచ్చినాం. అంబడిపల్లిలో సామాన్లు ఇట్లా బండ్లు ఇట్లా కట్టుకోవడానికి మేము అంబడిపల్లికి వచ్చినాం. అయితే ఈ లోపు దళం మీదకి పోయింది. వీళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో చేసుకుంటారట. మొత్తం మంట పెట్టేసి సార్, మొత్తం చుట్టూ మొత్తం అప్పుడు ఎండాకాలం సార్, మంట పెట్టేసి వాళ్ళు 3 సెక్షన్లుగా వాళ్ళు గ్రౌండ్ అప్ చేసుకున్నారు పోలీసు వాళ్ళు. వాస్తవానికి మనకు మన వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళు మన 2-3 టీములు తిరుగుతాయి ఆ ఏరియాలో, ఎట్లా 2-3 టీములు ఉన్నాయి కదా, వాళ్ళకి తెలియకుండా డైరెక్ట్ అయితే ఎవరు రారు కదా అనే ఉద్దేశంతో మన వాళ్ళు కూడా సెంట్రీ ఉంటారు కానీ వాళ్ళు గమనించలేక, అంటే పెద్ద నాయకులు బయట చూసుకుంటారు కదా అని అనుకున్నారు. ఆ లోపు ఫైరింగ్ స్టార్ట్ చేశారు సార్. చుట్టూ మంటలు పెట్టేసి పొగ పెట్టేసి పొగ బాంబులు వేసుకుంటూ మంట చేశారు సార్. ఎవ్వరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి అప్పుడు. అంటే ఒక్క దప్ప కొట్టేసుకుంటూ పోదామన్నా కూడా 3-3 సెక్షన్లు మళ్ళీ చుట్టూ మంట, చచ్చిపోయారు సార్. చాలామంది చచ్చిపోయారు అప్పుడు. ఆ లోపు మేము ఏమైందంటే మేము బయట ఉన్నాం సార్. వాస్తవానికి నేను ఉంటే బహుశా చచ్చిపోయేదాన్నే కావచ్చు. బయట ఉన్నాం సార్. ఇక బయటనే ఉన్నాం కాబట్టి మేము ఏం చేయాలి, మేము సామాన్లు తీసుకొని మా 3 ఎడ్ల బండ్లు సార్, మేము ఆల్రెడీ నైట్ వచ్చినాం. మేము నైట్ వచ్చి అంత దూరం పోవాలంటే కొద్దిగా టైం పడుతుంది ఎడ్ల బండి సార్. నైట్ వచ్చి ఎడ్ల బండల సామాన్ వేసుకొని మేము పోయేసరికి కొద్దిగా తెల్లారగాడికి అడవికి వెళ్ళాం. తెల్లారలోపే అడవికి వెళ్ళాం. అందులో మధ్యలో ఒక బండి నేను తోలుతున్నా సార్, నాకు ఐడియా ఉంది. కానీ ఎంత నిద్ర ఆపుకుని ఆగలేదు సార్. పోయి నేను ఒక చెట్టుకు పెట్టాను సార్. ఒక చెట్టుకు పెట్టిన మధ్యలో రోడ్డు మీద పోతుంది, నిద్రపోయాను ఎందుకు అప్పుడు. ఇక ఆ చెట్టు పెట్టేంత వరకు కూడా నేను చూసుకోలేదు. ఇక ఆడ ఆగిపోయింది బండి. ఆగిపోతే మేము కూడా ఆడ ఆగినాం. ఆగిపోయే క్రమంలో ఇక అందరం దిగి ఇట్లా ఆక్కున్నాం. ఆక్కున్న టైంలో కథం మనకు ఇక 4-5 గంటల వరకు అంతా ఏరియా ఎట్లుంటుంది అంటే పుంజులు పోయంగానే లేచి గొడ్లు దాన్ని ఇప్పుకోవడానికి బయటకు వస్తారు. మేము ఒక కొంచెం దూరంలో ఉన్నాం ఆకు. ఇక కథం తెలిసిపోతుంది సార్, ఇట్లా ఫైరింగ్ అయిందట, ఫైరింగ్ అయిందట, ఫైరింగ్ అయిందట అని. మేము ఇంకా చేరుకోలేదు సార్, తెలిసిపోయింది. ఇక తెలిసిపోగానే ఏం చేసినాం మరి ఎట్లా అని, సామాన్లు బాగున్నాయి సార్, 3 ఎడ్ల బండ్లు, మధ్యలో నేనున్నా, వెనుకొకటి ఉన్నది, ముందు ఒకటి ఉన్నది. ఒక వాగు కూడా వచ్చింది. ఆ వాగు తీగల వాగు సార్. అప్పుడు 7 అమ్మాయిలని అక్కడ స్నానాలు చేస్తుంటే పట్టుకొని మరీ ఘోరంగా చంపేశారు సార్ తీగల వాగు అడవిలో. ఆ ఏరియా అది డేంజర్ ఏరియా. మేము అది దాటలేదు, దాని లోపే ఉన్నాం. ఎట్లా అని చెప్పేసి మళ్ళీ పక్కన ఒక ఊరు ఉండే, అదేదో ఒక ఊరికి మాత్రం ఎడ్ల బండని మళ్ళించి ఒక దగ్గర సామాన్లు పెట్టడం జరిగింది సార్. సామాన్లు పెట్టి ఇక మన దళం మొత్తం చిల్లర చిల్లర అయిపోయింది. చిల్లర చిల్లర అయిపోయిన టైంలో ఇక మనకు ఎవరన్నా ఏదన్నా అయితే ఎక్కడ కలవాలనే కోడ్ ఉంటుంది. అటు ఇటు చేసి మేము ఒక ఆరుగురమే ఉండే దళాన్ని కలుసుకోవడం, ఉన్న దళం బయట ఉన్న దళం అందరం కలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఏరియాలంతా గుర్తులేవు సార్, ఏదో అడవిలోనే ఉన్నాం.
అంటే అందులోంచి మీరు బయటపడ్డారు. ఓకే.
బయటపడ్డాం సార్.
మీరు స్వయంగా ఒక దాడిలో పాల్గొన్నారా?
సార్ నేను ఎక్కడ ఉన్నా అంటే మహారాష్ట్రలో అమడెల్లి ఎన్నెలాయి మధ్యలో ఏదో ఊరు ఉంటుంది సార్, మర్రిగూడెం ఉంటుంది సార్.
మహారాష్ట్ర మర్రిగూడెమా?
మర్రిగూడెం ఉంటుంది, ఎన్నెలాయి ఉంటుంది, అమడెల్లి ఇటు చిరంచ తాలూకు వస్తుంది సార్. అది సిరోంచ తాలూకు వస్తుంది అప్పుడు.
ఆ? ఆహా.
ఆ ఏరియాలో అది కూడా అడవే. ఆ ఏరియాలో మేము ఉన్నాం సార్ దాడిలో. అప్పుడు నేను కొంచెం కోచ్ అదేంటో ఎక్సర్సైజ్లో కొంచెం చెప్పేదాన్ని, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి. అప్పుడు నేను అందరం ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసేయడానికి ఏ పనిసు కానీ ఏదున్నా లగేజ్ ఆడబెట్టి వాకింగ్ ఫస్ట్ రౌండ్ చేయాలి సార్, అంటే రన్నింగ్ చేయాలి. ఉరుకుతున్నాం సార్, ఉరుకుతున్నాం. ఇంకా కొంత పెద్ద నాయకులు ఉండే కానీ వాళ్ళు ఏదో బయట సమావేశం ఏదో మాట్లాడుకుంటున్నారు. వీళ్ళందరికీ నన్ను చెప్పన్నారు సార్. నేను ఉరుకు రాను, వామప్ చేయించుకుంటా రన్ చేస్తున్నాం. ఒక 5-6 రౌండ్లు ఉరికినాక తర్వాతనే ఆగి అన్నీ చేసుకుంటాం. 3 సార్లు క్యాషన్స్ ఇచ్చారు సార్ వాళ్ళు. క్యాషన్స్ వస్తే నేను ఒకసారి ఆగినాం, ఎందుకే మనోళ్ళే కావాలని చేస్తున్నారేమో అని, మనోళ్ళు వీళ్ళు భయపడాలని చేస్తున్నారా కాదు కదా అని చెప్పి మళ్ళీ ఉరుకుతున్నాం సార్. కదా మూడోసారి విపరీతమైన ఫైరింగ్ సార్. అది చెవులు, అది ఫస్ట్ టైం వాస్తవంగా దాడి ఫస్ట్ టైం నాకు.
అది ఇక వినడం కూడా ఫస్ట్ టైం. అది చెవులు ఆటోమేటిక్గా తెలిసిపోతలేదు, అది ఎటు పోతానో కూడా తెలుస్తలేదు. అందరూ వెపన్స్ అడబెట్టి ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఫస్ట్ దెబ్బ నేను తొందర తొందర నా వెపన్ దగ్గరకు ఉన్నా సార్. ఇది తీసుకోలే పౌస్, అదే పౌస్ ఉంటాయి కదా సార్, బుల్లెట్స్ ఉన్న పౌస్ తీసుకోలే, ఒక వెపన్ మాత్రమే తీసుకున్నా. అంత లగేజ్ బ్యాగ్ అంతా ఒక కాడ ఉన్నది. ఒక వెపన్స్ అందుకొని మామూలుగా ఇక నేను అది ఏది షూట్ చేస్తానో తెలియదు. అప్పుడు దగ్గర సబ్ మిషన్ గన్ ఉన్నది అనుకుంటా సార్, అంటే కొత్తగా వచ్చింది. నాకు అది ఎందుకు ఇచ్చారంటే ఆ మహారాష్ట్ర ఏరియాని మొత్తము కుమ్మి మనం ఏ ఏరియా ఎంతవరకు పోగలుగుతాము అనేది అంతకుముందే ఒక 10-15 రోజులు మేము ముగ్గురం, అన్న ఒక కమాండరు, నేను ముగ్గురం సివిల్ అయ్యి అంటే షార్ట్ వెపన్స్ చేసుకొని ఆ ఏరియా అంతా చూడడం జరిగింది సార్. ఆ క్రమంలో నాకు ఆ గన్ను నా దగ్గర ఉన్నదని జరిగింది. అది ఫస్ట్ టైం ఏ వత్తాలో కూడా తెలియదు, ఆటోమేటిక్గా ఆటో పెడితే అది పోతూనే ఉన్నది సార్. నేను ఆడ కూడా చనిపోయారు, చాలామంది చనిపోయారు.
అచ్చా! ఎన్ని సంవత్సరాలు ఉన్నావమ్మా లోపట?
7 సంవత్సరాలు సార్, 7 సంవత్సరాలు
హుహు. 7 సంవత్సరాలు మీకు బాగా మీరు పాడిన పాట పాడండి.
పాటలు పాడాను సార్.
ఏ ఒక మంచి పాట పాడండి.
నెలగూకి పొద్దుబొడిసేరో నా కొడుకా, మీ జాడా తెల్వాక మా పల్లెలడుగుతున్నాయో మాయన్న, మీ జాడా తెలియక మా పల్లెలడుగుతున్నాయో మాయన్న, పొద్దు బారాడెక్కిపోయేరో నా కొడుకా, మీరత్తా నన్నా తోవకు రాక పోతీరురో మాయన్న, తూర్పు దిక్కు తూట బేలిందో నా కొడుకా, ఆ తూటాల శబ్దముకు గుండె లవసాయో మాయన్న, ఆ తూటాల శబ్దముకు గుండె లవసాయో మాయన్న. ఇట్లాంటి పాటలు.
మీకు బాగా నచ్చిన పాట చెప్పండి.
ఏ పనులు సిల్కాలు గొరకంగా తింటివో నీ నోట తేనె పలుకు, ఇంటుంటే ప్రజలకే మేలు కొలుపు, ఏ కంటను చూస్తూ కావలేగా తివో దాటితివి గండము, అయ్యో దాడుల సుడిగుండము, ఏ గుట్ట కడుపుల్లో దాసుకుందో బిడ్డ చెట్లన్నీ నీడలిచ్చే, నీకు చెల్మాలు నీళ్లు తాపే, తోబుట్టు వల తమ్ముళ్ళు చెల్లెళ్ళు, తోబుట్టు ఓల తమ్ముళ్ళు చెల్లెళ్ళు తోడుగాని ఎంట పోరుల నిలిచారా, బిడ్డ నీకు దీవన కన్న బిడ్డ నీకు దీవన, ఇంటి ఎనుగు మీద పిట్టల కిలకిల నీ పలుకులనుకుంటేనే, ఓ బిడ్డ నేనులికి పడుతుంటేనే, గడిగోడల మీద గరక గొలిసిన మురుదు దొర భూముల సాళ్ళలో నీ నీడ ఎర్ర జెండా ఎగిలనే, పేదలే అబ్దులుగా ధర్మ యుద్ధాలు ఆగకుండా సాగనే, రక్తాలు ఏరులయ్యి పారనే, తల్లి బిడ్డల ఉసురు దొల్ల కద్దెలకెసురు, తల్లి బిడ్డల ఉసురు దొరల గద్దెల కసురు తలిగి సచ్చిన్నావు కలిసేవు కాలంలో, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, వీరవన్ తెల్లార సూరవన్ తెల్లార విప్లవాల వందనం మీకు కన్న తల్లుల వందనం, విప్లవాల వందనం మీకు కన్న తల్లుల వందనం. ఇట్లాంటి పాటలు అంటే ఇప్పుడు గుర్తుకొస్తాయి సార్.
అవును. కాదమ్మా, 7 సంవత్సరాలు ఉన్నావు కదా, మరి ఎందుకు బయటకు వచ్చావు?
సార్ సార్ ఎందుకు అసలు ఏ సార్ అంటే సార్ నేను సెంటర్ కోరియర్గా పనిచేశాను ఫస్ట్.
అంటే సరెండర్ అయ్యావా, అరెస్ట్ అయ్యావా?
అప్పుడు తెలియదు, ఏదో ఏదో జ్వరం వచ్చి ఇట్లా బాగా సిక్ అయిపోయింది సార్. వాళ్ళు ఏం చేశారంటే సార్ ఏదేదో గిలాసులో దంచి ఇచ్చే తినమనేది, మందు ఏదో ముద్దలు అట్లా చేసి ఇచ్చేది, తినేగా తగ్గలేదు సార్. తగ్గపోతే మన వాళ్ళు పార్టీ నుండి బయట వాళ్ళు వచ్చి నన్ను తీసుకుపోవడానికి, మేము అప్పుడు జిమ్మలగట్ట అని ఉంటుంది సార్, అది ఐరి తాలూకా. అక్కడికి మన వాళ్ళు వచ్చి ఒక అమ్మాయి సిటీ నుండి వచ్చింది, అక్కది ఖమ్మం అనుకుంటా, వచ్చి నన్ను దళం వచ్చి తెల్లారి తీసుకోవడం. అప్పుడు ఫస్ట్ టైం సార్ నేను బస్సు అంటే ట్రైన్ చూడడం ఫస్ట్ టైం. ఆ నుంచి వెళ్ళి బస్ ఎక్కినాం, బస్ ఎక్కి నాగపూర్ దిగాలి. అక్క పాపం మంచిగానే తీసుకొని వచ్చింది. ఆ బస్ ఎక్కి ట్రైన్ కోసం అప్పుడు సిటీకి ట్రైన్ చూడడం జరిగింది సార్. అప్పటి వరకు లైఫ్లో అంటే అది మా ఏరియా లాంటి వాళ్ళకి తెలుస్తుంది, అది నిజమా కాదనేది తెలుస్తుంది. అప్పటికి నాకు ట్రైన్ తెలియదు సార్. ఒక్కసారి స్టేషన్లో దిగాను సార్, దిగితే ఇన్ని ట్రైన్లు ఉన్నాయి కదా ఇట్లా అన్నా. అప్పుడు మన యాస వేరు భాష వేరు సార్. ఒక్కసారి అమ్మో అక్క ఇన్ని బస్సులా అన్న, ఇక మస్తు నవ్వుకున్నా సార్. ఆ అక్క మొన్నటిదాకా అందరికీ చెప్పేది సార్ బయటకు వచ్చినాక ఇట్లా అన్నది ఇట్లా అన్నది అని. అప్పుడు ట్రైన్ ఎక్కి నేను ఖమ్మం నన్ను తీసుకొచ్చారు. ఖమ్మంలో ఏదో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు ఉంచుకున్నది. ఉంచుకున్నాక బయట మళ్ళీ దళం పోయిన తర్వాత ఈ లోపుగా నాకు కొంచెం సిటీ అది తెలిసింది కదా సార్, బస్సులు ఎక్కడం దిగడం తెలిసింది. నన్ను ఇక కొంచెం సెంటర్ కోరియర్గా పంపించేది. ఆ వచ్చిన క్రమంలో నాకు కొద్దిమంది పరిచయాలు అయ్యారు. హాస్పిటల్లో చూపించేటప్పుడు కొంచెం ఉంటారు కదా మన బయట సంఘాలు పరిచయం అయ్యారు. కొంచెం బయటికి పంపించడం జరిగింది సార్. అట్లా వచ్చిన క్రమంలో అప్పుడు కర్నూలులో ఆదోని మండలం సార్, బొల్లవరం గ్రామం ఊరు ఉంటుంది. అక్కడ పార్టీ మొత్తం పార్టీ తప్ప వాడు వేరే పార్టీ ఎమ్మెల్యే సర్పంచ్లు కూడా గెలవరాట, మొత్తం విప్లవ కోటాట సార్. అక్కడ మన వాళ్ళకు మాకు ఏపీటీ ఉంది, మేము పోయి వాళ్ళకి ఈ లెటర్స్ ఇవ్వాలి అంటే మన సెంటర్ కోరియర్ నుంచి పోయినాం కాబట్టి వాళ్ళు ఏం రాసిరో దళం మనకు అక్కడ కలుస్తారు వాళ్ళు. అయితే ఈ లోపు నేను కర్నూలులో దిగాను సార్. దిగి నన్ను ఒక మన అన్న వాళ్ళ కొడుకు తీసుకుపోవడానికి వాళ్ళ ఒక మనిషిని పంపించారు. దిగినా నన్ను కలుసుకున్నారు. కలుసుకొని వెళ్ళాలి కాబట్టి అప్పుడు 12 ఇంత అవుతుంది సార్ నైట్. అయితే మేము ఏం చేసినాం, వెహికల్ కావాలి మాకు, మేము ఆపినాం సార్. వెహికల్ ఏదో లైట్ వస్తుంది, అది పోలీస్ జీబా ఏ జీబా మనకు కూడా తెలియదు సార్. మేము ఆపినాం, వాళ్ళు కుమ్మింగ్కి వచ్చిర్రు, అంటే తిరుగుతారు కదా సార్, పెట్రోలింగ్ చేస్తారు కదా సార్. అది ఏమైంది, మేము పోలీస్ జీపుని ఆపినాం సార్. వాళ్ళు మనం చూసి ఆగిర్రు.
అసలు వాస్తవానికి అన్న పేరు నాకు సరిగా తెలియదు, నేను ఎవరో అన్న కూడా తెలియదు. నన్ను తీసుకుపోవడానికి మాత్రమే వచ్చిండు అంతే. ఇక పోయి బస్ స్టాండ్లో దిగినాము, అది ఎక్కాలి, అది దొరకలే. ఇక ఆ వీప్ జీప్ ఆగింది, వేరే ఆటో రాలే. ఈ జీప్ ఆగి ఎవరు ఎట్లా అది అని అన్నాడు. ఆటోమేటిక్గా ఇప్పుడు నా ఆశ తెలిసిపోతుంది వాళ్ళకు. ఆయన అంటే లోకల్ అయినా అనుకో, నాది ఆటోమేటిక్గా వాళ్ళకి కొంచెం ఏమనుమానం వచ్చిందో తెలియదు. నేను ఏదో అన్న మా అన్నో ఏదో అని నేను అప్పుడు చెప్పిన. నీ పేరు ఏమే పేరు అంటే సమ్మక్క అన్న. ఏ ఊరు అంటే వరంగల్ అన్న. కథం వరంగల్ అంటే ఏముంటే సార్ ఎక్కువ నక్సలైట్స్ ఏరియా కాబట్టి ఇద్దరు రకం జీబులు, ఆయనను వేరే ఇంటరాగేషన్ చేసారు, నన్ను వేరే చేసారు. ఆయన ఏం చెప్పాడో నేనేం చెప్పానో వాళ్ళకి కమింగ్ అయిందో లేదో తెలియదు సార్. కథం తీసుకుపోయాను సార్. ఆయన ఏ రూమ్లో వేసిరో నాకు తెలియదు. నన్ను అయితే ఒక తీసుకుపోయి అప్పటిదాకా నాకు అప్పుడు మనకు పోలీసులు కలిస్తే బాగా లేడీస్ని ఆగం చేసి ఇబ్బంది పెడతారట అని ఒకటి థాట్ ఉండే సార్. అదే ఇక అనుకున్నా నేను, అమ్మ వీళ్ళకు అప్పుడు వీళ్ళ దొరికే బదులు మనం ఎట్లుందంటే పోలీసుల చేతుల చిక్కితే మనం ఏ రకంగా తప్పించుకోవాలనేది ఒకటి ఉండే ట్రైనింగ్ ఉండేది. ఒకవేళ నలుగురు ఐదుగురు ఉన్నారనుకో మనం వాళ్ళతో చేయలేము. చేయనప్పుడు ఏం చేయాలి, ఏదన్నా అత్యవసరమా మనకు దొరికేటట్టుంటే మనమే సూసైడ్ చేసి చనిపోయే ప్లాన్కు అటు ఇటు చేసుకోవాలనేది ఒక అప్పుడు మనకు ట్రైనింగ్ ఉండేది. కానీ నాకు కూడా ఫస్ట్ దానికి కలిసిన పోలీసు అయితే నన్ను ఏమనలేదు సార్. మంచిగా జీబులు ఎక్కించుకున్నారు. ఆ భయం కూడా వాళ్ళు నాకు అదే ఊహలో ఉన్నా కానీ ఏమనలేదు. తీసుకుపోయి స్టేషన్లో ఒక రూమ్లో పంపించారు సార్. కర్నూలు టౌన్, అది టౌన్ పోసి తీసుకుపోతే ఒక నలుగురు ఐదు లేడీస్ వచ్చారు సార్ నా దగ్గరికి. వచ్చి నన్ను అప్పటి వరకు ఈ మగ పోలీసులు నన్ను ఏం చెక్ చేయలే, ముట్టుకోలే. రాగానే సార్ నన్ను అంత చెక్ చేస్తారు సార్. నా దగ్గర కొంచెం మనం అప్పుడు కొంచెం సీక్రెట్గా లెటర్స్ దాచుకుపోయేది కాబట్టి వాళ్ళకు ఎంత దాచుకున్నా లేడీస్కి వాళ్ళు ఎట్లా దొరికినాయి సార్. దొరకంగానే కదా ఇమ్మీడియట్గా ఇంతమంది వచ్చింది సార్, మొత్తం ఎంతో మంది వచ్చారు సార్ నా దగ్గరికి. కథం ఇక అనుకున్నా ఇక అప్పటిదాకా ఇద్దరు ఈ లేడీసే ఉండే, వీళ్ళు ఏమనలే. ఇక గుబ్బలు గుబ్బలు వచ్చారు సార్ నా దగ్గరికి. ఇక వచ్చి ఇక కథం కొంచెం ఇంట్రాగేషన్, ఎటు పోతున్నావు, ఏంది, ఎక్కడ కలవాలి అది అని అడిగారు. నేను బొల్లవరం పోతున్నా చెప్పా తప్ప సార్. ఆడ మాది రైతుకులు, మా నాన్నగారు వరంగల్లో రైతుకూలు సంఘం, ఇక్కడ రైతుకులు మహాసభలు జరుగుతాయి అప్పుడు జరుగుతాయి సార్ అని నన్ను ఈ మీటింగ్కి పోతున్నాం, ఆ నుంచి వెళ్ళి ఢిల్లీకో ఏమో పోవాలనుకుంటా సార్ అప్పుడు జరుగుతానని చెప్పిన సార్. చెప్పినా నమ్ముతలేదు. లెటర్స్ దొరికాయి. ఆ లెటర్స్ వీళ్ళు తీసేసి అందరు వచ్చి తీసుకున్నారు. తీసుకొని ఇక బాగా అంటే మగోళ్ళు ఏమనలే కానీ లేడీస్ బాగా కొట్టారు సార్ నన్ను. ఇట్లా కొట్టినా కూడా నాకు ఇది ఒక్కటి తప్ప ఏం తెలియదు అని అదే చెప్తున్నా. మా నాన్న ఇట్లా రైతుకుల సంఘంలో పనిచేస్తారు, ఇక్కడ మీటింగ్ ఉన్నది, నేను వచ్చినాను మాత్రమే చెప్తాను. నేను చెప్తా అంటే కూడా బాగా తొక్కే ఇట్లా కాళ్ళ మీద లేడీసే కొట్టి ఇక పడిపోయి అట్లా పండుకో రూములు వేసారు. అట్లా 4-5 అవుతుంది సార్ కొట్టి నైట్ అంతా అట్నే ఉండే. నేను ఏం చెప్పలే. వాళ్ళు ఎవరెవరికో ఫోన్లు చేసుకున్నారు. తెల్లారి ఎస్ఐయో సిఐ ఎవరో తెలియదు వచ్చాను సార్. వచ్చి ఆయన కూడా సార్ కూడా కొంచెం బాగానే ఏదేదో మాట్లాడిండు. ఎట్లా నువ్వు ఇట్లా పోతావు, ఇప్పుడు నేను ఎన్కౌంటర్ చేస్తాం తెలుసా, ఇన్ని ఇటు నువ్వు పార్టీ నీకు అది ఇది అని చెప్పేసి ఏదేదో అంటున్నారు. చేయండి సార్ నాది, నేనైతే మీటింగ్కి పోతున్నా, ఏ ఊరు పోతా అంటే చేశాను సార్.
అంటే అప్పుడు అరెస్ట్ చేశారా మీకు?
అరెస్ట్ చేసి జైలుకు పంపాలి చెప్తున్నాను సార్.
అరెస్ట్ చేసి జైలుకి పంపించారా?
అయితే ఏమైందంటే గదే చెప్తున్నా సార్. ఇక నన్ను 4 గంటల దాకా కొట్టి అయిపోయింది. ఇక నాకు ఓపిక లేదు, ఇక పండు అట్లా పడిపోయినా వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. బయటకంటే రూములు తాళబెట్టి వాళ్ళు బయటకు వచ్చారు. ఈలోపు తెల్లారు గంటల్లో 5-6 గంటలు అవుతుంది సార్, తెల్లారుతుంది. ఒక ఊడ్చేటోళ్ళు వస్తారు కదా పాపం. ఈరోజు నేను అంటే ఆయన ఎవరో నిజంగా దండం పెట్టుకోవాలి, ఎందుకంటే బతుకున్నా అంటే ఆయన కూడా కావచ్చు అనుకుంటా. ఇక వచ్చాడు ఆయన, ఏమన్నాడు, ఓ లే డోర్ తీసేస్తే ఓ ఈ నైట్ వచ్చిండో తెల్లారిందో నాకు తెలుస్తలేదు, ఒక్కడే వచ్చిండంటే మళ్ళీ వచ్చి డోర్ పెడుతుండు సార్. ఆయన వచ్చిండంటే నన్ను ఏమన్నా చేస్తాడా ఏంది, చంపితే చంపని కానీ ఇంకేదో అని అట్లా భయం ఉండే సార్. నేను పండుకున్నా కూడా లేనట్టే, పండుకోనట్టే లేదు కానీ అట్లా యాక్టింగ్ చేస్తున్నా. వచ్చేసి అమ్మ అమ్మ లే అమ్మ లే, నీకు అదేదో డ్రెస్ ఎత్తారట, ఎటో తీసుకుపోతారట, చెప్పమ్మా నువ్వు అంటే అట్లా కూడా అడుగుతారేమో అని నేను చెప్పలేకపోతాను సార్. ఇట్లా కూడా ట్రైనింగ్ ఏమన్నా వాళ్ళ పేరు చెప్పాలని ఎక్కడి నుంచి వచ్చినా అడుగుతారేమో అని నాకు ఏం చెప్తలేను. కానీ చాలా పాపం చాలాసేపు మంచోడు సార్. అప్పుడు ఇక నేను అన్న, ఎక్కడి నుంచి వచ్చినావు అమ్మ చెప్పు, నీకు ఇక్కడ ఎవరన్నా తెలుసా పోంతి అన్న. నాకు ఎవరు తెలియదు సార్ అప్పుడు వాస్తవానికి. ఎవరన్నా నెంబర్ అని ఉంటే చెప్పమ్మా అన్నాడు సార్. అప్పుడు ఒక నెంబర్ గుర్తుండే సార్, అక్కడ ఆ ఏరియా వాళ్ళది ఎవరిదో నెంబర్ గుర్తుండే. ఆ నెంబరు చెప్పిన సార్ ఆయనకు. ఆయన నెంబర్ చెప్పంగానే ఏమైందో తెలియదు, నేను అట్లనే పడుకున్నా. బయటికి వెళ్ళి మరి ఆయన ఫోన్ చేసిండా ఎట్లనో మరి తెలియదు సార్. ఆయన ఊడ్చేట ఆయన మామూలుగా ఛాయలు రూములు ఊడ్చేట ఆయన ఏ నెంబర్ ఏమంటే ఇచ్చిన సార్.
హ్మ్.
ఇస్తే ఫోన్ చేస్తే మన పార్టీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ రైతు మహాసభలు కాబట్టి అందరూ అందుబాటులో ఉన్నారు సార్. ఒక 10-15 మంది దాకా స్టేషన్కి వచ్చారట సార్. నేను అప్పటికి రూమ్లో నన్ను బయట తీయలేదు. స్టేషన్కి వచ్చి ఇక అడుగుతున్నారట, వాళ్ళని లోపలికి రాణిస్తలేరు. ఇట్లా పలానా మా కామ్రేడ్ బిడ్డని కిడ్నా అరెస్ట్ చేశారు అది ఇది అని ఇక వీళ్ళు ఏదో వీళ్ళది వీళ్ళు చేస్తారు కదా, మన వాళ్ళు ధర్నాలు చేస్తారు కదా, ఈ రోడ్డు మీద బాగా చేస్తారు. వాళ్ళని లోపలికి రాణిస్తలేరు, నాకు అది తెలుస్తలేదు కానీ తర్వాత తెలిసిన విషయం. ఇక అటు ఇటు చేసి ఇక అటు ఇటు చేసి ఎస్ఐఓ సిఐ వారు మాట్లాడి ఒక నలుగురు ఐదుగురు లోపలికి వచ్చేసారు. ఇట్లనే కూర్చున్నారు. నన్ను ఒక ఇద్దరు తీసుకొచ్చి ఇట్లా టేబుల్ ఉండే సార్, అట్లా కూర్చుండబెట్టారు సార్, బల్ల మీద కూర్చుండబెట్టారు. అప్పుడు చూపెట్టారు, ఈమె మా కామ్రేడ్ బిడ్డ అది ఇది అని చెప్పేసి ఇక బాగా అది చేసి ఇక లొల్లి లొల్లి చేసి ధర్నా అనవసరంగా మామూలు అరచకాలు కేసులు పెట్టి కావాలని అరెస్ట్ చేస్తారా మీరు అని ఇక మన వాళ్ళకి అప్పుడు బాగా ఫైర్ ఒక మనది బాగుండేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇక అది ఇది చేసి లేదులే ఇప్పుడు మన కనీసానికి ఒక 6 నెలలు అన్నారు రిమాండ్ అన్నారు. అస్సలు ఊరుకోలే సార్, కదలలే నన్ను, ఎందుకంటే నా ప్రూఫ్స్ ఏం నేను వదిలిపెట్టారు సార్.
అంటే వెంటనే వదిలిపెట్టారా?
మన వాళ్ళు వస్తే
వదిలిపెట్టాక మీరు ఎక్కడికెళ్లారు?
ఆదోనికి వెళ్ళాను సార్. కర్నూలులో ఒక 5-6 రోజులు ఆదోని ఉంటుంది మండలం, బొల్లవరంలో క్యాంపు జరుగుతుంది.
ఆ!
అక్కడ నుంచి కొంచెం నాకు ట్రీట్మెంట్ చేయించారు. ట్రీట్మెంట్ చేయించి అప్పుడు హైదరాబాద్కు పంపించారు. హైదరాబాద్ పంపిస్తే మనకి ఇక్కడ హైదరాబాద్లో నన్ను తీసుకొచ్చుకుని పరిచయం చేసుకొని నన్ను కలిసి అక్కడ ఆఫీసు ఉండే, ఆఫీసులో ఉంచారు. అప్పుడు గద్దర్ గారు వీళ్ళందరూ పార్టీలో కళ్యాణ్ రావు గారిని, వరవర సారు, వంగపండు ప్రసాద్ సార్ అన్న వాళ్ళ బిడ్డ వీళ్ళంతా ఉండే. వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున ఆర్కే అన్నది మొగిలిచెర్ల ప్రోగ్రాం బహిరంగ సభ పెట్టారు సార్. అయితే అయితే నన్ను కూడా అమ్మాయిని ఏమన్నారంటే అప్పుడు గద్దర్ అన్నని అదే ఫస్ట్ టైం చూడడం, అంటే అప్పటి వరకు పాటలు విన్నా తప్ప కానీ అయినా అని మనకు తెలియదు. విన్నా సార్, చూసి ఇట్లా వచ్చిండు బాపు వచ్చి ఫస్ట్ నువ్వు మనతో తీసుకుపోదాం అని చెప్పేసి నన్ను జీబులో ఎక్కించుకో వాళ్ళతోటి ప్రోగ్రామ్ కార్లోనే తీసుకొని హైదరాబాద్ వరంగల్కి రావడం జరిగింది సార్. వచ్చిన తర్వాత అక్కడికి వచ్చినాక నాకు డ్రెస్ అంటే స్టేజ్ ఎక్కాలంటే మనం చీర కట్టుకోవాలి కదా సార్. అప్పుడు ఫస్ట్ టైం నాకు ఒక చీరే కట్టి ఒకటే కాలు గజ్జె కట్టుకునేటాళ్ళు. ఇప్పుడు రెండు కాళ్ళ గజ్జె కట్టుకుంటారు కానీ ఒక కాలుకి గజ్జె ఉండేది అందరికి, ఒక్కొక్కటే గజ్జెలు కట్టుకునేది. అప్పుడు కట్టడం జరిగింది సార్. అసలు నిజంగా అప్పుడు ఇది నేనేనా
కట్టి పాడిన తర్వాత మళ్ళీ మీ జీవితం ఎలా కొనసాగింది?
పోయినా సార్.
ఆ తర్వాత ఏం చేశారు మీరు?
తర్వాత ఆడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మొగిలిచర్ల మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా నాకు ఏపీటీ ఉంటాయి కదా సార్, అంటే మనం పోవాల్సిన టైం వస్తుంది కదా సార్, నన్ను తీసుకుపోయి మళ్ళీ దళం కప్ప చెప్పారు. అది మళ్ళీ ఏ ఏరియా అంటే అక్కడ భద్రకాళి అడవి కొంచెం గుట్టలు ఉంటాయి సార్, అక్కడ దళం.
అక్కడ ఎంతకాలం ఉన్నారమ్మా?
ఇక అంతకాలం అంటే తిరుక్కుంటూనే ఉన్నాం, ఒక కాడనే ఉండాలి.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అక్కడ?
ఇక డేట్ గుర్తులేదు సార్. 2000 ఓదన్న అని ఇప్పుడు పిఎం గారు బయటకు వచ్చారు.
మరి ఎందుకు వచ్చారు బయటికి మీరు?
పిఎం అంటే తెలుస్తుంది, హన్మకొండలో ఉంటారు, అన్నది కరీంనగర్ డిస్టిక్. చంద్రన్న వాళ్ళ సురేందర్ అన్న, ప్లాటూన్ ప్రభాకర్ అన్న వాళ్ళ భార్య, వీళ్ళందరూ ఒకసారి బయటకు వస్తున్నారు. రమాకాంత్ అన్న వీళ్ళందరూ బయటకు వస్తున్నారు సార్. నాకు కావాల్సిన వాళ్ళతోటి బాగా తిరిగేది నేను. నాకు కావాల్సిన వాళ్ళు అందరూ పోతే నేను ఎందుకు ఉండాలి అనే కొంచెం ఫీలింగ్ అనిపించింది.
అంటే వాళ్ళు వచ్చారని మీరు కూడా వచ్చారా?
వాళ్ళతో నేను రాలేదు సార్. అయితే వాళ్ళు పోతుంటే ఇక జంపన్న చాలా ట్రైనింగ్ ఇచ్చాడు. ఇప్పుడు జంపన్న మీరు బయటకు వచ్చాడు. అసలు నేను కూడా బాధతోటి బాగా ఏడ్చుకుంటూనే ఉన్నా. ఒకవేళ సరే నువ్వు ఇప్పుడు రాకున్నా కూడా తర్వాత ఎప్పుడన్నా వచ్చినా కూడా అని ఒక నెంబరు నా చేతి మీద రాసిచ్చిపోయాడు సార్. వాళ్ళు స్వీలా వెళ్ళిపోతుంటే బాధ అనిపించి పక్కనే ఉండే జంపన్న ఉన్న అప్పుడు శోభక్క ఉండే సార్. వాళ్ళు పోతే వాళ్ళు సరే ఏదో ఆరోగ్య ప్రాంతం ఏదో పోతారని చెప్పి నాకు కొంచెం మోటివేషన్ చేశారు. ఉన్న అట్లా ఒక సంవత్సరం 2005 వరకు తిరిగిన ఇల్లందులో. అప్పుడు ఇల్లందుకు వచ్చేసిన, ఖమ్మం డిస్టిక్ వచ్చిన. ఇల్లందుకు వచ్చిన టైంలో ఎట్నే సెంటర్ కొరగానే పనిచేసేదాన్ని. అప్పుడు కూడా సిటీ ఆర్గనైజర్లు వాళ్ళని కలవడం, లెటరు అడ్రస్, అప్పుడు ఫోన్లు లేవు కదా సార్, చిన్న చిన్నగా బయటకు వస్తేనే తప్ప మనకి ఇన్ఫర్మేషన్ ఏం తెలియదు బయటిది. వచ్చేదాన్ని, ఏదన్నా వస్తే తీసుకుపోయేదాన్ని. మన పార్టీకి ఏదన్నా సామాన్లు కావాలన్నా కూడా లేడీస్ కొంచెం ఎక్కువ వెసులుబాటు ఉంటుంది కాబట్టి, మగవాళ్ళు అంటే అప్పుడు నాకు అసలు ప్రతి ఒక్కరు గుర్తుపడతారు కాబట్టి మన లేడీసే వచ్చేవాళ్ళు. ఆ ఖమ్మంలో అప్పుడు 2000 ఎప్పుడో సార్, అప్పుడు ఏదో సినిమా వచ్చింది సార్, ఒక్కడే సినిమా అనుకుంటా సార్. ఆ ఏరియా అప్పుడు ఎందుకో బయటికి వచ్చాను సార్. మనకు వేరేటోళ్ళు వేరే దూరం నుండి వస్తారు, వాళ్ళు మనకు ఒక ఏపీటి ఇచ్చారు. అంటే కొన్ని బుల్లె అట్లాంటివి తీసుకొచ్చారు. 2 కట్టెల బ్యాగులు అట్లా సంచులు ఉండేది అప్పుడు, కట్టెల సంచులు ఉండే. అందులో రెండు ఇట్లా కింద మద్దలల్లో బట్టలల్లో పెట్టుకోసి అవి రెండు పట్టుకున్నా. మీదికంటే ఏదో సామాన్లు బట్టలు ఏమో పెట్టేసుకున్నా సార్. అప్పుడు ఎలక్షన్ల మూమెంట్ బాగా కుమ్మింగ్ రెడ్ అలర్ట్ ప్రకటించారు. అప్పుడు చంద్రబాబు ఉన్నారు ఏమనుకుంటప్పుడు, అప్పటికి ఇంకా కాంగ్రెస్ రాలేదనుకుంటా సార్. బాగా రెడ్ అలర్ట్ అంటే ఫుల్ కుమ్మింగ్, ఎక్కడ చూడు ఏజెన్సీ ప్రాంతాలలో మొత్తం పోలీసు వాళ్ళే.
ఏ బస్సులో కూడా, కానీ వాస్తవానికి వాళ్ళు బస్సులు ఉంటారని నాకు తెలియదు సార్. నేను ఏం చేసినా ఇలా పట్టుకున్నాం, అన్న ఉండే అశోక్ అన్న అనుకుంటా అన్న పేరు, ఖమ్మం సిటీ ఆర్గనైజర్గా పనిచేసేది. అన్న నాకు అన్ని సామాగ్రి పెట్టించాడు, నాకు కావాల్సిన భద్రాచలం నుండి వెళ్ళి ఇల్లందుకు పోయిన తర్వాత ఇల్లందులో బస్ ఎక్కాలి, నేను గుండాల బస్ ఎక్కాలి సార్. ఆ గుండాల బస్ ఎక్కే క్రమంలో నేను బస్ ఎక్కిన, మనకు టకటక్ వెళ్ళిపోయి బస్సులో రెండు సంచులు పట్టుకొని అలా ఉన్నా సార్. మళ్ళీ ఎక్కేసరికి మొత్తం పోలీసు వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు కుమ్మింగ గుండాలు ఎవరు పోతారు, కోటంచే పోతారు. నేను దిగాల్సింది కూడా ఆడనే సార్, కోటంచ గ్రామానికే పోతారు వాళ్ళు. అయితే ఏం చేసినాను సార్, 2 బ్యాగులు పట్టుకున్నా. మనం భయపడద్దు, ఎందుకంటే వాళ్ళకి అనుమానం వస్తుంది. మంచిగా ఏ సీట్లో కూడా వాళ్ళే ఉన్నారు, నిలబడున్నాం కాబట్టి ఈ చిన్న చిన్న ఎన్నో కాడ చిన్న చిన్న లోపాలు జరుగుతున్నాయి సార్. అవి కూడా కొంచెం ఆ మహిళలను గౌరవించి అన్ని రంగాలలో ముందుండి వాళ్ళకు కూడా సమాన హక్కులు అంటున్నాం తప్ప, 30% అంటున్నాం తప్ప, కానీ సరే ఎన్నో గవర్నమెంట్ మాత్రమే అది ప్రతిపాదించింది కావచ్చు, కానీ చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలలో చాలామంది అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు సార్. మీరు మొన్న వరంగల్లో చూసుంటారు, ఆమె మంచి డాక్టర్ ప్రియాంక అనుకుంటా, ఆ స్టాఫ్ తోటే ఇబ్బంది పడి లాస్ట్ చనిపోవాల్సి వచ్చింది. అంటే ఆ చిత్ర మనకు ఎవడైతే సీనియర్లు ఉంటారో వాళ్ళ ఒత్తిడా, లేకుంటే ఏదన్నా పక్కోల అంటే చిత్రహింసల భరించలేక చెప్పుకోలేక అట్లా ఇంత మంచి చదువుకుంది అమ్మాయి, అంత జరిగినా కూడా ఆమె ఆ టైం వరకు ఆమె ఇబ్బంది పడ్డదంటే అది చాలా లోపాలు ఉన్నాయి సార్. ఎక్కడో కాడ ఇప్పుడే జరుగుతున్నాయి. అది కూడా అందరికీ చెప్పాలి, అవగాహన కల్పించాలని నేను అనుకుంటున్నా సార్. ఎందుకంటే సరే నేను ఎవరికి పెద్ద తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు చాలామంది మహిళా సంఘాలనే సార్, వాళ్ళు ఇప్పటికీ ఏది జరిగినా కూడా ఎక్కడైనా పోతున్నారు సార్. ఇప్పుడు POW వాళ్ళు చూడొచ్చు, ప్రతి మహిళా సంఘాలు ఇప్పుడు మా అక్క సదాలక్ష్మి అని హన్మకొండల, ఇప్పుడు నేను వాస్తవానికి వాళ్ళ ప్రొటెక్షన్లోనే పెరిగాను, అక్కతోటే ట్రైనింగు ఈ అన్నీ అట్లాంటి వాళ్ళతోటి
అంటే ఆత్మహత్య చేసుకోవద్దు మీరు చెప్తారు. ఓకే.
చెప్తున్నా సార్. అంటే.
ప్రతి మహిళకు కష్టాలు వస్తాయి, కష్టాలు వచ్చారు కదా అని వెంటనే ఆత్మహత్య చేసుకోవద్దు అంటున్నారు ప్రేమలత గారు. కష్టం వచ్చినప్పుడు నిలబడితే దాన్ని మనం ఎదుర్కొంటే అవతల వ్యక్తి పారిపోతాడంటూ చెప్తున్నారు. ఆమె కష్టాల్లో దాదాపు 7 సంవత్సరాలు అడవిలో ఉన్నా ఆమె కూడా కష్టాలు ఎదుర్కొన్నా నిలబడి చివరికి తను అనుకుని సాధించారు. ఇది ఈ వారం ప్రేమలత గారి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో కష్టం మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.